ఈ మధ్యకాలంలో ఈ న్యూస్ channels వాళ్ళు చేసే పనుల్ని మర్చిపోయి సెలబ్రిటీస్ యొక్క వ్యక్తిగత విషయాలని లైవ్ టెలికాస్ట్లు చేయడం, వాళ్ళ యొక్క గొడవలని, వాళ్ళ యొక్క కుటుంబ వివాదాలని అవన్నీ కూడా టీఆర్పీ రేటింగుల కోసం, వాళ్ళ ఛానల్ యొక్క అభివృద్ధి కోసం వాళ్ళ యొక్క కుటుంబాలను వాడుకోవడం, రోజు ఛానల్లో వేసి వాళ్ళు మర్చిపోయిన విషయాలను కూడా గుర్తు చేసేలా చేయడం. రీసెంట్గా ఒక 2 డేస్ నుంచి 3 డేస్ నుంచి ఒక పెద్ద సెలబ్రిటీ ఫ్యామిలీ వివాదం నడుస్తుంది. అది అందరికీ తెలుసు. వాళ్ళ యొక్క కుటుంబ వ్యవహారాన్ని సెన్సేషనల్ న్యూస్ చేసి అదే పనిగా న్యూస్లో పెట్టడం చూస్తున్నాం. ఒక ప్రముఖ ఛానల్లోని జర్నలిస్టు ఆ వివాదాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ, మా యొక్క ఛానల్ ఇటువంటి వివాదాలని హెడ్లైన్స్ వేయడానికి కాదు, వాళ్ళ కుటుంబం రచ్చకెక్కింది కాబట్టి ఇలా చేయడం జరుగుతుంది అని చెప్తున్నారు. వాళ్ళ కుటుంబ సమస్యను పరిష్కరించుకునేదానికి, వాళ్ళకి న్యాయం జరిగేదానికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. అది కూడా న్యూస్ సరిపోదన్నట్టు వాళ్ళ ఇంటి పని మనిషి దగ్గరికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ని లాగి సెన్సేషనల్ న్యూస్గా చేసి దాన్ని ఒక 2 డేస్ నుంచి లాగడం కూడా ఎంతవరకు కరెక్ట్? కుటుంబంలోని గొడవలు తెలుసుకునేదానికి ఆ మెయిడ్కి తెలియకుండా వీడియో తీసి ఆవిడ యొక్క బతుకుని, ఆవిడ యొక్క ఆధారాన్ని లేకుండా చేసేసారు ఈ మీడియా వాళ్ళు. ఆవిడ జీవనాధారాన్ని కోల్పోయేలా చేశారు ఈ మీడియా వాళ్ళు చెత్త న్యూస్ కోసం. నిజంగా వాళ్ళు న్యూస్ ప్రజెంట్ చేయాలనుకుంటే ఎన్నో దరిద్రాలు జరుగుతున్నాయి ఈ సమాజంలో, అవి ప్రజెంట్ చేయొచ్చు. బాధితులకి న్యాయం జరిగేలాగా స్టాండ్ తీసుకోవచ్చు. మన సమాజంలో జరిగే ఎన్నో దరిద్రాల గురించి, ఇంకా సామాన్యమైన ప్రజల గురించి ఎలా రక్షణ కల్పించాలి, ఎలా సహాయపడాలి అని ఈ న్యూస్ channels ఆలోచించాలి. కానీ సెలబ్రిటీస్ యొక్క వ్యక్తిగత విషయాలు, కుటుంబ వివాదాలు అవన్నీ కూడా లోతుగా పరిశీలించి జనాలకి అందించడం, ఇటువంటి ఇన్ఫర్మేషన్ని జనాలకు అందించాలనేది ఈ ఛానళ్ళ లక్ష్యం. సామాన్యమైన ప్రజలు ఎంతోమంది సహాయం అందలేక, లేకపోతే ఎన్నో బాధలకి అలమటించిపోయి ఎవరు సాయం అందిస్తారా అని ఎదురు చూసే అభాగ్యులు ఎంతోమంది ఉన్నారు. అటువంటి వాళ్ళకి సహాయం చేద్దాము, జనాల్లోకి ముందుకు తీసుకొద్దాము, అన్యాయం జరిగిన వాళ్ళకి న్యాయం జరిగేలా చేద్దాము అనేది లేకుండా ఉంది.
ఎక్కువ ఇంపార్టెన్స్ సెలబ్రిటీస్ యొక్క వ్యక్తిగతం మీదే వీళ్ళు స్కోప్ తీసుకొని వీళ్ళ ఛానల్ యొక్క అభివృద్ధి చేసుకునేదానికి ఇదే టార్గెట్ పెట్టుకున్నారు. సెలబ్రిటీస్ యొక్క ఇన్ఫర్మేషన్ని జనాలకి ఎంతవరకు అందించాలో అంతవరకు అందించి, వాళ్ళు సమాజం కోసం ఎంతవరకు కృషి చేయాలో, జనాల ముందు ఎటువంటి న్యూస్ ముందు ఉంచితే జాగ్రత్త పడతారు, ముందస్తు అవగాహనలు కల్పించి ఉపయోగపడే సమాచారాన్ని అందించి వాళ్ళకున్న కొద్దిపాటి పేర్లను కూడా పోగొట్టుకోకుండా కాపాడుకోవాలి. న్యూస్ channels గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.